అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. జనవరి మాసము సంపూర్తి చేయబడి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి మాసము మొదటి తారీఖున మనమందరము ఆయన స్తుతించటము, ఆయన నామాన్ని ఘనపరచటము, ఆయన వాక్యమును ధ్యానించటం ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి మరి దేవుడు ఈ ఫిబ్రవరి మాసము మనకి ఇవ్వబోతున్న వాగ్దానమును, ఆయన వాక్యమును ధ్యానించుకొని ఆయన వాక్యమును మనము అందరం కలిసి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అపోస్తుల కార్యములు పద్య పద్దెనిమిదో అధ్యాయము పదవ వచనంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి ఈ వాక్యం నేను చదువుతూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా విని గ్రహించాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. పౌలు భక్తుడితో దేవుడు అంటున్నాడు పదో వచనంలో, నేను నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు. ఆమెన్. ఏమంటున్నాడు ప్రభు? నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవడును నీ మీదికి రాడు. ఆమెన్. రెండు వాగ్దానాలు, రెండు మాటలు దేవుడు తెలియచేస్తున్నాడు. మొదటిది, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. రెండో మాట, నీకు హాని చేయుటకు ఎవడును నీ మీదికి రాడు. ఈ రెండు మాటలు మనం ఎప్పుడు మన జీవితాల్లో నెరవేర్చబడతాయో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనకు తోడై ఉన్నాడని ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కరికి ఆ సత్యము, లేకపోతే దేవుడు మనకు తోడై ఉన్నాడనే విషయము ప్రతి మానవుడికి, ప్రతి క్రైస్తవుడికి ప్రత్యేకంగా ఈ విషయం తెలుసు. కానీ ప్రతి క్రైస్తవుడు దీన్ని మన తన జీవితంలో అన్వయించుకోవటం కానీ, తన జీవితంలో దాన్ని నెరవేర్చబడటానికి ఏమాత్రము ప్రయత్నము చేయడు. నేను నీకు తోడై ఉన్నాను అంటే ఓకే, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని అనుకుంటాడు. కానీ ప్రతిదినం ఆ మాటను లేదా ఆ వాగ్దానమును, ఆ ఎష్యూరెన్స్, దేవుడు నాకు తోడై ఉన్నాడనే ఒక బలమైన దృష్ మన దృఢ నిశ్చయము దాన్ని కలిగి ఉండటానికి ఏమాత్రము ఆలోచించడు. దేవుడు నాకు తోడై ఉన్నాడని చర్చిలో వాక్యం వింటాము, విన్న ఆ గంట సేపు లేకపోతే ఆ రోజంతా దేవుడు నాకు తోడై ఉన్నాడు, తోడై ఉన్నాడు, తోడై ఉన్నాడు అని అనుకుంటాం. తర్వాత రోజు నుంచి ఆ మాటను మనము మర్చిపోతాం, జ్ఞాపకం చేసుకోం. ప్రతి ఉదయకాలము లేకపోతే ప్రతి దినము ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఏ పరిస్థితులైనా కానీ దేవుడు నన్ను విడిచిపెట్టడు, నన్ను ఎడబాయడు అని నువ్వు ఎప్పుడైతే ఆ మాటను స్మరిస్తూ ఉంటావో ఆయన సన్నిధి, ఆయన శక్తి, ఆయన ప్రభావము ఎల్లవేళ నిన్ను ఆవరించి ఉంటుంది. నీ మీద ఎప్పుడు దేవుని అభిషేకము నిలిచి ఉంటుంది. నేను నీకు తోడై ఉన్నాను అనే మాట ఎంతో శ్రేష్టమైనది, బలమైనది. ఎందుకంటే అది చిన్న మాట కాదు. దేవాతి దేవుడు, సర్వశక్తిగల దేవుడు, సర్వాంతర్యామి, సైనికపతి యెహోవా నీకు తోడై ఉన్నాడు. లోకంలో చాలామందికి ఈ సత్యం తెలుసు, దేవుడు తోడుగా ఉన్నాడనే సత్యం తెలుసు. కానీ కొంతమంది ఆ తోడులో ఉన్న గొప్ప ఆశీర్వాదాన్ని, దేవుని తోడులో ఉన్న గొప్ప అద్భుతాలను చూడగలుగుతున్నారు. అందరూ చూడలేకపోతున్నారు. ఎందుకంటే వారు దాన్ని ధ్యానించట్లేదు, దాన్ని అంగీకరించట్లేదు, ప్రతిరోజు దాన్ని స్మరించట్లేదు, ఆ మాటను వారు వల్లివేయట్లేదు. దేవుడు నాకు తోడుగా ఉన్నాడనే మాటను వల్లివేయట్లేదు. దాన్ని బట్టి ఏమవుతుందంటే వారు దాన్ని సంపూర్తిగా స్వీకరించలేని స్థితి, సంపూర్తిగా అనుభవించలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి ఏమంటున్నాడంటే నీకు ఏ హాని జరగదు, ఎవడూను నీ మీదికి రాడు. ఆమెన్. దేవుడు తోడుగా ఉంటే ఎందుకు హాని వచ్చింది? దేవుడు తోడు లేకపోతే కదా హాని వచ్చేది. దేవుడు తోడుగా ఉండి హాని వచ్చింది అంటే దేవుడు తోడు ఏం చేస్తుంది? నీకు పరీక్ష పెడుతుందని అర్థం, రైట్? దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. దేవుడు నిన్ను ఏమంటారు, ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్ళటానికి నిన్ను ఒక పరీక్ష గుండా తీసుకువెళ్తున్నాడు అనే విషయం గ్రహించు. సపోజ్ నీకు ఏదైనా హాని జరిగింది, యోబుకు హాని జరగలేదా? యోబుకు నష్టం జరగలేదా? యోబుకు కీడు జరగలేదా? జరిగింది. దేవుడు తోడు లేదా యోబుకి? దేవుడు యోబు తోడున్నాడు. కానీ ఆ తోడులో కూడా దేవుడు అతన్ని పరీక్షించి అతని యథార్థతను, అతని పవిత్రతను, అతని పరిశుద్ధతను, అతని నమ్మకత్వాన్ని దేవుడు పరీక్షించటం బట్టి రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నీకు హాని జరగదు, ఎవడునూ నీ నీ మీదికి రాడు. పౌలుతో అంటున్న మాట మనతో కూడా అంటున్నాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు మన మీదకి ఎవడు రాడు. కానీ మనమే అనుకుంటాం, వాడి వల్ల నాకు కీడవుతుంది, వీడి వల్ల నాకు కీడవుతుంది, ఈ ఈ వ్యక్తి వల్ల నాకు కీడవుతుంది, ఫలానా వాళ్ళ వల్ల నేను కీడును అనుభవిస్తున్నాను అని అనుకుంటూ ఉన్నాం. మన కీడు అనేది లేదండి. కీడు ఎప్పుడు వస్తుందంటే నువ్వు ఎప్పుడైతే దానిని ఊహించుకుంటూ ఉంటావో, ఎప్పుడైతే దాన్ని నీ జీవితంలో అన్వయించుకుంటుంటావో, కీడైపోతుంది, కీడైపోతుంది, ఏదో కీడు జరుగుతుంది అనే మనస్సు నీకు ఉంటుందో, ఆ మనస్సు నిన్నేం చేస్తుందంటే దాని వైపు నడిపిస్తుంది. ఒకసారి ఆలోచించండి, మంచి జరుగుతుంది, మంచి జరుగుతుందని మనం ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసంతో ఉంటామో అదేమవుతుందంటే ఆ విశ్వాసంలో ఎదుగుతున్న కొద్దీ ఎదుగుతున్న కొద్దీ ఖచ్చితంగా ఒకరోజు మంచిని చూస్తాం. కీడు జరుగుతుంది, కీడు జరుగుతుంది, కీడు జరుగుతుందంటే కీడునే చూస్తాం. అంటే ఏ హాని జరగదు అని నువ్వు నమ్ముతూ ఉండాలి, ఏ హాని నాకు రాదని నమ్ముతూ ఉండాలి, ఎవడనో నా మీదకి రాడని నమ్ముతూ ఉండాలి. అప్పుడు దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. దేవుడు నేను చెప్పేశాడు, అది సంపూర్తి చేయబడుతుంది.
దేవుడు దాన్ని సంపూర్తి చేయటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. Always he is prepared, he is ready to do what he said. ఆయన ఏం చెప్పాడు ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ దాన్ని మనము అన్వయించుకోవటంలో, మన జీవితంలో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవటంలోనూ మన సమస్య ఉంది. ఎందుకు? ఇప్పుడు నీ ముందు నీ శత్రు ఎదుట నేను నీకు ఆహారం సిద్ధపరిచేదను అన్న మాట ఉంది. నిజంగా శత్రు ఎదుట మనకు ఆహారం సిద్ధపరచబడిందా అని ఆలోచన వస్తుంది, నమ్ అనుమానం వస్తుంది. అనుమానం రావటం రావటం బట్టే మనం పొందుకోలేకపోతున్నాం. అలా కాకుండా దేవుడు ఖచ్చితంగా నాకు నా శత్రు ఎదుట నాకు ఆహారాన్ని సిద్ధపరిచాడు నువ్వు నమ్మితే దేవుడు ఆ మాట నీ జీవితంలో నెరవేరుస్తాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నమ్మండి, ఈ మాసం అంతా ఈ మాట నమ్మండి. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఏ హాని నాకు రాదు, ఏ వ్యక్తి వల్ల నాకు కీడు రాదు, ఏ ఎవడు నా మీదకి రానే రాడు అని నమ్ముతూ ఉండండి, చెప్తూ ఉండండి, విశ్వాసంతో పలుకుతూ ఉండండి. దాన్ని మీ హృదయంలో ఎప్పుడు స్మరిస్తూ ఉండండి, రిమెంబర్ చేసుకుంటూ ఉండండి. దాన్ని ఎప్పుడు రిపీట్గా ఆ వర్డ్ని తెలియచేస్తూ ఉండండి. మీ హృదయంతో చెప్తుండండి, మనుషులందరితో చెప్పాల్సిన అవసరం లేదు, మీ కుటుంబంతో చెప్పాల్సిన అవసరం లేదు. మీ హృదయానికి మీరే చెప్పుకోండి, పక్కన వాడు చెప్పాలని కోరుకోకండి, సేవకులు చెప్పాలని కోరుకోకండి, దైవజనులు చెప్పాలని కోరుకోకండి. నీకు నువ్వు వ్యక్తిగతంగా దాన్ని చెప్పుకుంటూ ఉండు. నీ హృదయానికి చెప్పుకుంటుండు, నీ ఆత్మకు చెప్పుకుంటుండు, నీ మనసుకు చెప్పుకుంటుండు, నీ అంతరంగానికి చెప్పుకుంటూ ఉండు. దేవుడు నాకు తోడై ఉన్నాడు, నాకు ఏ హాని కలగదు, ఎవడు నా మీదకి రాడు. దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఏ హాని రాదు, ఎవడు నా మీదకి రాడు. ఇలా చెప్తూ ఉండండి, చెప్తూ ఉండండి, చెప్తుండండి. నీకు నీకు నాకు తెలియకుండానే ఒక గొప్ప బలమును మనము అనుభవిస్తూ ఉంటాం, గొప్ప శక్తిని అనుభవిస్తుంటాం. మానసికంగా కానీ, ఆత్మీయంగా కానీ, శారీరకంగా కానీ మన గొప్ప బలాన్ని మనం చూడగలుగుతాం. కాబట్టి దేవుడు అంటున్న మాటను మనం గమనిద్దాం. నేను నీకు తోడై ఉన్నాను ఈ మాసమంతా, రాబోతున్న మాసమంతా, ఈ రోజు మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నేను నీకు తోడై ఉన్నాను, ఏ హాని రాదు, ఎవడూ నీ మీదకి రాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఫిబ్రవరి మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రభా, నువ్వు మాకిచ్చిన ఈ వాగ్దానమును మేమందరము దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ స్మరిస్తూ దానిని మేము తండ్రి నీకు వందనాలు మా జీవితంలో అన్వయించుకోవటానికి సహాయం చేయండి ప్రభా. విన్నవారందరూ దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఏ హాని నాకు రాదు, ఏ అపాయము నాకు రాదు, ఏ వ్యక్తి వల్ల నాకు కీడు రాదు, ఎవడు నా మీదకి రాడు అనే ఒక గొప్ప నమ్మకంతో ఉండడానికి సహాయం చేయండి. ఈ వాక్యమును మా జీవితాలు నెరవేరుస్తున్నందుకు నీకు వందనాలు. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తూ యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు మనందరినీ దీవించిన గాక. రేపటి దినం మనం మరొకసారి యూట్యూబ్ ఛానల్ ద్వారా, పాస్టర్ Solomon Raj అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కలుసుకుందాం. అంతవరకు సెలవు. దేవుడు మన